దాదాపుగా బీజేపీ ప్రభుత్వాన్ని 11 ఏళ్ళు 12 ఏళ్ళు అయింది. పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారే ఆయన పరిపాలన చూశావు. ఆయన పరిపాలన వలన లేదా బీజేపీ పాలన వలన నువ్వు పూర్తి స్థాయిలో లేదా ఎంత శాతం అయితే సాటిస్ఫైగా ఉన్నావు అనుకుంటున్నావు?
100% అంటే బాగా చదువుకున్నాడు చెప్పగలుగుతాడు. నేను చదువుకున్న నార్మల్గానే కట్టి, ఎందుకంటే అతి అతి పేదరికంలో ఉండి మనం ఏదో బి క్లాస్ ఓ క్లాస్ అంటారు ఆ టైప్లో ఉండే మనం ఏదో ఈ రోజు కష్టపడి సంపాదించుకుంటే 4 రోజులు బతుకుతామనే ఉన్నాం కాబట్టి మేమైతే ఇప్పటివరకు అయితే ఎటువంటి కష్టాలు అయితే ఎదుర్కోవట్లేను ఎక్కువ. నేనైతే హ్యాపీగానే ఉన్నానని ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎందుకంటే కాంగ్రెస్ ఉన్నది 60-70 ఏళ్ళు పరిపాలించింది. ఇప్పుడు బీజేపీ వచ్చిన తర్వాత చాలా మంది అంటున్నారు చాలా డెవలప్ అయింది, కాంగ్రెస్ చేయింది 60-70 ఏళ్ళు చేయింది, బీజేపీ చేసింది అని అంటున్నారు. సో నేను కూడా చూశాను కాబట్టి, ఎందుకంటే 40 ఏళ్ళ నుంచి మా ఎమ్మెల్యేలో నాకు తెలియదు, పేరు మాత్రమే తెలుసు, ఆయన ఎవరు ఈ మధ్య అందరు బయటపడుతున్నారు. రేవంత్ అన్న వచ్చిన తర్వాత కాస్త కూస్తో అంటే తెలుగు రాష్ట్రంలో రేవంత్ వచ్చిన తర్వాత ఓకే మా ఎమ్మెల్యే వచ్చి ఉండి తిరుగుతున్నారు మా ప్రాంతాలకి ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఇంతకుముందు మన ఎమ్మెల్యే ఎవరు తెలియదు, వస్తున్నారు పోతున్నారు ఓట్లు వేస్తున్నారు ఇల్లే జరిగిందని. బీజేపీ వచ్చిన తర్వాత అయితే దేశవ్యాప్తంగా నాకు తెలిసినంత వరకు అయితే బాగానే ఉంది. గొడవలు కూడా చాలా తక్కువ అయినట్టున్నారు, రేర్గా జరుగుతున్నాయి అక్కడ పాయలు కాబట్టి ఆ మధ్య ఒకటి 40 మంది చనిపోయి ఇది అక్కడక్కడ జరుగుతున్నాయి. కానీ అంతకుముందు అయితే ఎక్కడ పడితే అక్కడ మన హైదరాబాద్లో ఎన్ని అటాకులు జరిగినాయి. సో నాకు తెలిసినంత వరకు అయితే బీజేపీ వచ్చిన తర్వాత పీస్ఫుల్గా ఉన్నదని అయితే అనిపిస్తుంది నాకైతే ఖచ్చితంగా.
ఓకే, ఈ బీజేపీ పరిపాలనలో ఈ పని అయితే బాగుండు, ఎన్నో రోజుల నుంచి మన దేశానికి చీడ పురుగులా పట్టినటువంటి ఒక పని ఉంది, ఈ పని అయితే బాగుండు అని నువ్వు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏమన్నా?
లంచం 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 ఇది ఒకటి పోవాలి. ఉచిత విద్య ఉండాలి, నిర్బంధ విద్య అంటారు కదా, నిర్బంధ విద్య ఖచ్చితంగా ఉండాలి. ఎందుకు చదువుకోవట్లేడు వాడు, ఎందుకు చదువు ఆపేశాడు, టీచర్ల ప్రాబ్లమా, ఇంట్లో తల్లిదండ్రుల ప్రాబ్లమా, స్టూడెంట్ ప్రాబ్లమా? ఖచ్చితంగా మినిమం డిగ్రీ అని ఒక డైలాగ్ ఉంది, మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ అనేది చేసి ఉండాలి. మాక్సిమం ఏది LKG to PG అంటారు కదా, అది చదవాలి. వాడు ఎందుకు చదవట్లేదు, చదవకపోతే వాడు చదివించాలి. ఆ ప్రైవేటు స్కూళ్ళలో ఫీజులు మాత్రం మరి దారుణం, అవి తగ్గించాలి ఖచ్చితంగా. ప్రతి ఇంటికి అని కాదు, వాడు చదువుకున్న దాన్ని బట్టి ఖచ్చితంగా వాడికి జాబ్ రావాలి. జాబ్ ఎందుకు రాలేదు, వాడు ఎందుకు చదవలేదు.
ఓకే, విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు కోరుకుంటున్నాం.
విద్య వైద్యం ఖచ్చితంగా మారాలి 100%.
మారడం అంటే ఎలా, ఉచితంగా కావాలనుకుంటున్నావా లేదంటే రేట్లు తగ్గించాలనుకుంటున్నావా?
విద్య వైద్యం అయితే ఉచితంగానే కావాలి బాబా. ఈ పథకాలు అనవసరం, పథకాలు తీసండి. ఈ పథకాలు ఇచ్చినాక ఏమైంది, నేను బజార్ చదువుకున్నా, అరే ఇంకో 4 ఏళ్ళు అయితే ఏదో హ్యాండిక్యాప్డ్ కోటాలో ఉన్నా నేను, ఇచ్చేస్తున్నారు. వాడికి ఏంటంటే ఇక ఏం చదవలేకపోయినా నేను హ్యాండిక్యాప్డ్ కోటాలో అంత ఇంత పింఛన్ వస్తుంది కదా అనుకుంటాడు. అదే ఉచిత పథకాలు లేవనుకోండి, నేను హ్యాండిక్యాప్డ్ అయితే ఏంటి, పలానోడు డిగ్రీ చదివి పీజీ చేసి సంపాదించుకుంటూ హ్యాండిక్యాప్డ్ అయితే నేను చదువుకోలేనా, ఇవన్నీ ఇచ్చిన దానికి కొంతమందికి అయితే మైండ్ సెట్ మారిపోద్ది కదా. సో ఉచిత పథకాలు మానేసి ప్రతి ఒక్కరిని మంచిగా ఉచిత విద్య ఉచిత వైద్యం ఉంటే వాడికి కూడా ఖచ్చితంగా జాబ్ రావాలి. ఇది ఏమంటారు వాటిని, కోటాలు ఉంటాయి కొన్ని కోటాలు, ఫ్రీ కోటాలు అంటే రిజర్వేషన్ కోటాలు.
రిజర్వేషన్ కోటాలు.
రిజర్వేషన్ కోటాలు కాకుండా అవి తీసేసి పేదోడు ఉంటాడు, వాడికి అతి పేదోడు చదువుకున్న జాబు లేకుండా అటువంటి వాళ్ళకి ఇవ్వాలి. నేను ఏమైనా ఫ్రీగా ఇచ్చేటుంటే అటువంటి వాళ్ళకి ఇవ్వాలి. ఉద్యోగాలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. వ్యతిరేకమని కాదు, ఈ రిజర్వేషన్ వల్ల ఏంటంటే కొంతమందికి పోతున్నాయి, కొంతమందికి రావట్లేదు. ఇప్పుడు పెద్ద కులాలు ఉన్నాయి, పెద్ద కులాల్లో అసలు తిండి గదిలో ఉన్నాడు, వాడు చదువుకున్నాడు, చదువు లేని పరిస్థితిలో ఉన్నాడు, ఎందుకు చదివించట్లేదు, డబ్బులు లేదు కాబట్టి చదువుకోలేదంటున్నాడు. అటువంటి ఉచితంగా చదివించాలి, స్కూల్ ఫ్రీ, కాలేజ్ అన్ని ఫ్రీగా ఉండాలి, అటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వాలి.
ఓకే, ఇకపోతే నెక్స్ట్ చూసుకుంటే రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉందని కొంతమంది మాట్లాడుతుంటారు, చాలా మంది నిపుణులు. అటువంటి అవసరం ఏమైనా ఉందా? ఒకవేళ అవసరం ఉంటే ఈ బీజేపీ ప్రభుత్వం వల్ల అవుతుందంటావా ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశం?
ఇప్పుడు బీజేపీ చేంజ్ చేసుకో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిందా మళ్ళీ మళ్ళీ మార్చేస్తుంది కదా. సో అలా కాదు, కానీ రాజ్యాంగంలో మార్చాడి అయితే చాలా ఉన్నాయి, మనం చెప్పుకుంటే పోతే 100 ఉంటాయి. అలా పేదోడికి చదువుకున్నాడికి డిగ్రీ కావాలి. అతి అతి పేదవాడు అరే తింటానికి కూడా తిండి లేదు అనుకున్నానికి వానికి ఆర్థికంగా ఎదగటానికి, మంచిగా చదువుకోవడానికి ఖచ్చితంగా ఇటువంటి సదుపాయాలు కావాలని కోరుకుంటున్నాను.
పీఓకేని మళ్ళీ భారత్లో విలీనం చేసే చర్యలు ఏం తీసుకోవాలంటావా లేదంటావా?
పీఓకే వస్తుందో రాదో కానీ వాళ్ళ చేతులకైతే పోనీ కూడా చూడాలి ఖచ్చితంగా. కాశ్మీర్ అయితే మనదే, ఇప్పటికి చెప్తున్నా, కాశ్మీర్ వాళ్ళు మనం ఇండియన్స్ కాదనే ఫీలింగ్లో ఉన్నారు. మేము కాశ్మీరీ సపరేట్ దేశమే అనుకున్నారు వాళ్ళు. పాకిస్తాన్ కాదు, మేము ఇండియన్ కాదు, మేము కాశ్మీర్ అనే ఫీలింగ్. ఎందుకంటే రీసెంట్గా ఈ గొడవ జరిగిన తర్వాత చాలా వీడియోలు చూసిన తర్వాత మేము కాశ్మీర్ అనే అంటున్నారు, ఇండియన్స్ అని అనట్లేరు వాళ్ళు. సో అందుకనే అక్కడ గొడవలు పెరుగుతున్నాయి. మనం వాళ్ళు కనుక గట్టిగా మేము ఇండియన్స్ అని గట్టిగా వాళ్ళు ఉంటే ఎంత సపోర్ట్ దొరుకుతుందో చూడండి. ఇప్పటికీ ఆ చిన్న అటాకే అఫ్ కోర్స్ అక్కడ జరిగిన ఒకరిద్దరు ఉన్నారు, మిగతా వాళ్ళంతా మిగతా రాష్ట్రాల వాళ్ళే. అయినా కానీ ఇండియా మొత్తం కదిలింది కాశ్మీర్ కోసం. కానీ వాళ్ళు మాత్రం మేము ఇండియన్స్ కాదు, మేము కాశ్మీర్లో అనే ఉద్దేశంతో ఉన్నారు. ఆ భావన వాళ్ళ నుంచి పోయిందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మనతోటి ఉంటే. ఆడ ఇంకో రీసెంట్గా ఏదో చిన్న విషయం తెలిసింది, అక్కడ ఏదో చిన్న ప్రాంతం ఉందంట, మరి బలూచిస్తాన్ సంబంధించింది కావచ్చు.
పాకిస్తాన్లో.
పీఓకేకే సపరేట్ ప్రధాని కూడా ఉన్నాడంట. ఏదో ఒక వీడియో చూసింది, సపరేట్ ప్రధాని అంటే పాకిస్తాన్ కాకుండా ఓన్లీ పీఓకే సపరేట్ ప్రధాని ఉన్నాడంట. సో లక్ష జస్ట్ కోట్లకు కోట్ల మంది కూడా లేరు, ఒక 20 50 lakhs ఏదో అంటున్నారు. మరీ 50 lakhs ప్రాధాన్యత కాక ఇది మాత్రం దారుణం. పీఓకే కాదు, అఖండ భారత్ చేయండి. మళ్ళీ ఏమున్నాయి ఇంతకుముందు మనలో ఇండియాలోనే అన్ని కలిపి మళ్ళీ కలిపి అఖండ భారత్ చేసి పడండి సార్, చక్కగా ఎక్కడ అక్కడ సెటరేట్ అయిపోతాడు.
ఆయన పరిపాలన అంటే చాలా సూపర్ అని అనుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈరోజు కూడా న్యూస్ చూసారో లేదో తెలియదు కానీ పాకిస్తాన్‌లో మొన్న జరిగింది కాశ్మీర్‌లో. అవునా? ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా సామాన్యులు కూడా వెళ్ళి యుద్ధానికి అంటే పాల్గొనొచ్చు, ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి మన సామాన్యుల మనుషులు కూడా ఆయన ఆఫర్ ఇచ్చారు. పాకిస్తాన్‌ని ఎట్లా మట్టు పెట్టాలంటే ఇప్పుడు ఆయనకి ఎంత పగ మీద ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు, ఒకటి చెప్పాలంటే ఇప్పుడు మనం చూసారు కదా! కాశ్మీర్‌లో పిల్లల ముందు తండ్రిని కోల్పోయేసి, కొత్తగా పెళ్ళైన వాళ్ళ ముందు అంటే భర్తను చంపేసి, కొన ఊపిరితో ఉన్న కాపాడండి, కాపాడండి ఆమె దీన పరిస్థితిలో కూర్చుంది.
అవును.
అదొక్కటి పాయింట్. ఇవన్నీ తీసుకొని ఆయన నరేంద్ర మోడీ గారు మైండ్‌లో పెట్టుకున్నారు. అవునా కదా?
అవునవును.
అయితే నాకు ఇంకో పాయింట్ ఏంటంటే అర్థమైందక్కడ. ఈసారి పాకిస్తాన్‌ని నేలమట్టం చేయాలని ఆయన డిసైడ్ అయ్యారు. ఇంకా అంటే ఉగ్రవాదం అనేది ఉండకూడదు. టెర్రరిస్ట్ అనేది ఇప్పుడుతో అంతం అవ్వాలి అని చెప్పేసి ఎవ్వరి వల్ల కాదు గానీ ఆయన నరేంద్ర మోడీ గారు ఒక్కరి వల్లనే అయితదది.
ఓకే.
అవునా కదా?
అవును.
నిజం చెప్తున్నా నేను. ఈరోజు నేను చూసి ఆ న్యూస్ కూడా ఒక అబ్బాయి చూపించాడు నాకు. ఆంటీ చూడు ఎంత బాగా ఇదొచ్చిందంటే వాటర్ బంద్ చేశారు. వాటర్ లేకుండా అంటే మనుషులు ఉండలేరు. కరెంట్ బంద్ చేస్తే వాటర్ ఉండదు. అవునా కదా? అయితే ఇప్పుడు నాకు ఇంకోటి తెలిసిందేమంటే ఇప్పుడు అదేమంటారంటే పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళని ఇండియన్స్‌ని చంపినప్పుడు వీళ్ళు చేతకానితనం అని చెప్పేసి ఒక ఎగతాళి చేశారు. అవునా కదా?
అవును.
అయితే అప్పుడు ఎగతాళి చేసినప్పుడు వాళ్ళు ఎగతాళి చేయడంలో అర్థం ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒకటి చూపిస్తారు. వెన్నులో వణుకు ఏంటి? వణుకు అనేది ఎలా ఉంటదని నరేంద్ర మోడీ గారు వీళ్ళకి చూపిస్తారు. చూపిస్తున్నారు కూడా. ఆల్రెడీ నేను నాకు ఫోన్స్ వచ్చినాయి. ఎక్కడి నుంచి అంటే ఈరోజు చాలా ఫోన్స్ వచ్చినాయి. అక్క ఇట్లా నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా! ఇట్లా తీవ్రవాదులు పట్టుకొచ్చుకో, అంటే ఉగ్రవాదుల్ని పట్టుకొని వీళ్ళని నువ్వు నీ ప్లాన్స్ బాగుంటాయి అని చెప్పేసి నాకు ఒక ప్లాన్ ఇస్తున్నారు వాళ్ళు. అంటే నాకు అంత వీళ్ళు పంపించి టెర్రరిస్ట్‌ని పట్టించి వీళ్ళని నేలమట్టం చేయాలని చెప్తారు కదా! ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రం వజ్రంతోనే కోయాలని చెప్తారు. అలా వెళ్ళి నాకు ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటదని చెప్పేసి ఈరోజు నేను చాలా ఆలోచిస్తున్నాను.
పిఓకే విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి?
ఏ
పూర్తి స్థాయిలో ఆక్రమించుకోవాలంటారా పిఓకేని?
ఎవరిని?
పిఓకేని అదే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా మన పిఓకే, దాన్ని పూర్తి స్థాయిలో స్వాధీనం చేసుకోవాలంటారా?
పాకిస్తాన్. ఆ! అవునవును. అవును. స్వాధీనం అంటే ఇంకా ఈయన అంటే ఇప్పుడు మొత్తము డిఫెండ్ అయ్యింది మొత్తం నరేంద్ర మోడీ గారు కనుసన్నల్లోనే నడుస్తుందది. ఆయన ఏదైనా ప్లాన్ చేస్తే దానికి తిరుగుండదు. ఆయన ఏదైనా డిసిషన్ తీసుకుంటే దానికి ఇంకా మనము సమాధానం చెప్పడానికి కూడా మనకి నోట నుంచి మాట రాదు. ఆయన సైలెంట్‌గున్నారు, ఏం పట్టించుకోలే లేదని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. దాని గురించి నేను కొంచెం బాధ.
సైన్యానికి నా త్రివిధ దళాలకి నేను ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాను, వాళ్ళే చూసుకుంటారు అన్నారు.
ఆ!
ఆ మాట మీకు నచ్చిందా?
చాలా బాగా నచ్చింది. ఇండియన్ ఆర్మీ అంటే మీకు ఎలా ఉంటారో మీకు తెలీదు. ఇండియన్ ఆర్మీ అంటే వాళ్ళేంటో వాళ్ళు చూపిస్తారు. ఇప్పుడు మొత్తం ఆయనకి వాళ్ళకి అప్పచెప్పారు కాబట్టి వాళ్ళేందో ఇప్పుడు చూపిస్తారు. ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా 100%.
ఆ నిర్ణయాన్ని మీరు సమర్థిస్తున్నారు. ఇన్నాళ్ళు చాలా మంది ఏమంటారు, సైనికులు మా చేతులు కట్టేస్తున్నారు పొలిటీషియన్స్, మా చేతులు కట్టేస్తున్నారు పొలిటీషియన్స్.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్ చేతులకు ఫ్రీడమ్ ఇచ్చేసారు కాబట్టి.
ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి, ఇప్పుడు ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ సత్తా ఏందో చూపించాలి. వాళ్ళ ధైర్యం ఏందో చూపించాలి. వన్నులో ఇప్పుడు చెప్తారు కదా! మేమేంటో నిరూపిస్తామని చెప్పి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా వాళ్ళకు ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళేందో నిరూపిస్తారు.
ఓకే, పోతే అభివృద్ధి పరంగా చూసుకుంటే భారతదేశం 10 ఏళ్లలో మీకు ఎలాంటి మార్పులు కనిపించాయి అంటారు?
మాకైతే చాలా బాగా మంచిగా అనిపించింది. ఆయన మూడోసారి గెలవడం అనేది కూడా మాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన ప్లేస్‌లో వేరే వాళ్ళు ఉండుంటే ఇప్పుడు మొన్న కాశ్మీర్‌లో జరిగింది. ఆ ఇష్యూ గురించి ఎవరు పట్టించుకోరు. మనకెందుకులే ఈ రోజు మాట్లాడాము, 2 రోజులు మాట్లాడాము, వారం 15 డేస్ మాట్లాడాము వదిలేస్తారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ ఆయన హయాంలో ఇప్పుడు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క చోట ఇదే టాపిక్ వస్తుంది. అవునా కాదా? వేరే మాట మాట్లాడడం లేదు. నేను చాలా మందికి చెప్తున్నా, అమ్మ మూవీస్ గురించి దాని గురించి మాట్లాడకండి. వాళ్ళు చనిపోయిన వాళ్ళు మన వాళ్ళు. మన వాళ్ళని ఫీల్ అవ్వండి. మూవీస్ గురించి దాని గురించి దీని గురించి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కాదు. పిల్లల ముందు తండ్రిని చంపేస్తుంటే వాళ్ళు ఎంత బాధతో చెప్తుంటే నాకు ఇప్పటికి నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటికి మర్చిపోలేకపోతున్నాను. అదే నాకు ఇదేంద్రా నాయన మమ్మల్ని కూడా అక్కడ పంపిస్తే వీళ్ళని తీవ్రవాదులు పట్టించి వాళ్ళ రూట్లోనే వెళ్ళి వీళ్ళని అందరినీ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వీళ్ళని చంపేలాగా ప్రయత్నించాలని చెప్పేసి నా ఆలోచన.
ఓకే, నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ బీజేపీ గవర్నమెంట్ లో ఏమన్నా రావాల్సిన మార్పులు, జరగాల్సిన మార్పులు ఏమన్నా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది నెక్స్ట్ మోడీ గారు మళ్ళీ గెలిస్తే రాజ్యాంగం మార్పులు చేస్తారు, రాజ్యాంగం మార్పులు చేస్తారు. రాజ్యాంగంలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందా? అదిలోనూ బీజేపీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? మీరు ఏమనుకుంటున్నారు?
అవును. బీజేపీ నేను మీకు ఒకటి ఇంకో మీకు చెప్పలేదు. ఆల్రెడీ బీజేపీలో నేను తిరిగాను. 3 మంత్స్ తిరిగాను కాబట్టి కిషన్ రెడ్డి అన్నతో కూడా నేను ర్యాలీ చేశాను కాబట్టి వాళ్ళు ఏంటంటే ఎంతసేపు పేదవాళ్ళ గురించి మాట్లాడతారు. ఇట్లా దారుణాలు జరిగితే వీళ్ళు ఎలా అరికట్టాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే, ఇప్పుడు పాకిస్తాన్ నేలమట్టం చేయడానికి ఒక నరేంద్ర మోడీ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాంటి వాళ్ళే తీసుకోగలరు, వేరే వాళ్ళైతే ఎవ్వరు తీసుకోలేరు. వారు మాట్లాడతారు, 15 రోజులు నెల మాట్లాడతారు, మనకేందని చెప్పేసి వదిలేస్తారు. కానీ మోడీ గారు అలా కాదు. ఇది మైండ్లో పెట్టుకొని ఆయన ఈ రోజు వరకు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు కాబట్టి మన బీజేపీ పార్టీ వాళ్ళు ఇంత ప్రశాంతంగా ఉన్నారు. మనం ఈ రోజు తింటున్నాం, నిద్రపోతున్నాం అంటే కారణం ఎవరు? ఇప్పుడు ఇండియన్ ఆర్మీకి కూడా వాళ్ళు ఒక సొల్యూషన్ ఇస్తారు, ఒక అంటే ఒక ఐడియా, ఒక ప్లాన్ ఇస్తారు. ఇలా ఉండాలి, మన వాళ్ళు కంటి మీద నిద్రపోవాలంటే మీరు ఇలా డ్యూటీ చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు సైలెంట్గా ఉన్నారనుకుంటున్నారు. నేను కొంతమంది ఇక్కడే మాట్లాడుకుంటున్నారు, నాకు నచ్చట్లేదు. కానీ ఆయన చేసేవన్నీ ఇప్పుడు మీరు అంటారు, మీరు ఒకటి ఆలోచించండి, సైలెంట్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళ వెనకాల ఏముంటుంది, వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఏమి చేయాలనుకుంటున్నారు అని వాళ్ళు ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. సైలెంట్గా ఉన్నారని ఎలా అనుకుంటారు చెప్పండి ఒక మాట. కానీ నరేంద్ర మోడీ గారు అలా ఎప్పుడు మన ఇప్పుడు జరిగిన కాశ్మీర్లో అంతా దారుణంగా చంపారు కాబట్టి దాని గురించి ఆయన ఫస్ట్ ఎట్లా ఉన్నారంటే చాలా వేడి మీద ఉన్నారు.
ఓకే.
చాలా చాలా వేడి అంటే ఎట్లా, ఇప్పుడు ఇదే లాస్ట్, ఇంకొకసారి ఇలా జరగకూడదు, దీనికి ఏం స్టెప్ తీసుకోవాలని చెప్పేసి ఆయన చాలా ప్లాన్లో ఉన్నారు. ఆయన పని ఆయన చేస్తున్నారు. ఆయన గురించి మీరేం తప్పుగా అర్థం చేసుకోవాలని అవసరం లేదు.
100% సాటిస్ఫైగా ఉన్నాను. కారణం ఏంటంటే దేశం చాలా భద్రతగా ఉంది. అలాగే 100%.
ఓకే, దేశ భద్రత విషయంలో 100%. మిగిలిన
అలాగే ప్రతి అంటే నాకు పథకాలు నేను చెప్పడం తెలియదు కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా అద్భుతమైన పథకాలు ప్రవేశపెట్టారు.
ఉమ్, ఉమ్,
అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్,
ఎక్కడా కూడా ఎలాంటి రాజీ లేదు.
ఉమ్,
కొన్ని విషయాల్లో కొంచెం <clears throat> చాలా అతి మంచితనం ఎక్కువైపోయింది.
ఉమ్,
ఎందుకంటే ఇలాంటి ఈ ఉగ్రవాదులు వ్యతిరేకపోతున్నటువంటి ఈ సమయంలో కఠిన నిర్ణయాలు ఎంతైనా తీసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేశ భద్రతలో ఎంత జాగ్రత్తగా ఉంటున్నామో అలాంటి వెధవల విషయంలో కూడా కఠిన నిర్ణయాలు తీసుకుని వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి.
ఉమ్, ఉమ్,
ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాతే మన దేశానికి అద్భుతమైన గుర్తింపు వచ్చిందండి. నిజంగా వాస్తవంగా ఈవేళ ఇన్ని సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వాళ్ళు ఎవరు లేరు కదా, ఉన్నారా?
ఉమ్, ఉమ్. లేదు లేదు.
లేరు.
ఉమ్.
3 సార్లు, మూడోసారి ఇది వరుసగా మూడోసారి.
వరుసగా మూడోసారి. ఉమ్,
ఆయనకి ఏం అవసరం అండి? ఆయనకి కుటుంబమే లేదు, దేశమే కుటుంబం అతనికి.
ఉమ్, ఉమ్.
దేశాన్నే కుటుంబంగా చూసుకుంటున్నాడు. ఎక్కడ ఎలాంటి తప్పులు జరగకూడదు, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అందరికీ ఉద్యోగం ఉండాలి, అందరూ ఆరోగ్య భద్రత కావాలి అని కోరుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే దేశంలో ఒక నరేంద్ర మోడీ గారు. అన్ని రంగాల్లో కూడా
ఓకే ఓకే ఓకే. రాజ్యాంగంలో మార్పులు కోరుకుంటున్నారా మీరు ఏమన్నా? ఈ ప్రభుత్వంలో రాజ్యాంగంలో మార్పులు జరుగుతాయని చాలా మంది అనుకున్నారు, ఎక్స్పెక్ట్ చేశారు. దాంట్లో మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారా?
ఖచ్చితంగా మార్పులు చేస్తారండి.
ఉమ్,
నరేంద్ర మోడీ గారు వచ్చిందే మన దేశాన్ని కాపాడుకోవడం కోసం.
ఉమ్,
ఆయన జీవితం స్టార్ట్ అయిన దగ్గర నుంచి దేశం కోసమే పోరాటం చేశాడు, దేశం కోసమే సేవ చేస్తున్నాడు, దేశాన్ని ఎలా రక్షించుకోవాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భద్రతగా ఉండాలని ఆలోచిస్తారు. ఒకరికొక న్యాయం, మనకొక నీకొక న్యాయం, నాకొక న్యాయం ఉండదు అక్కడ. అందరూ సమాన న్యాయంగా ఉండాలని ఆలోచిస్తున్నారు కాబట్టి ఈవేళ దేశం ఇంత భద్రతగా ఉంది, ఇంత సంపూర్ణంగా అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఒక్క నరేంద్ర మోడీ ఉన్నాడు కాబట్టి ఈవేళ, లేకపోతే చాలా ఇబ్బంది పడేవాల్సి వచ్చేది.
ఓకే, కాశ్మీర్ విషయంలో ఆయన నిర్ణయాలు అందరూ సమర్థించారు, బాగానే ఉన్నాయి. ఇక పీఓకే విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది?
ఇక ఏదైనా సరే కానీ కఠిన నిర్ణయం తీసుకోవాల్సిందండి. లాస్ట్ అండ్ ఫైనల్ కఠిన నిర్ణయం తీసుకోవాలా. మనం ఎన్నాళ్ళని భరిస్తాం ఈ ఉగ్రవాదాన్ని, ఎన్నాళ్ళని సహిస్తాం ఈ ఉగ్రవాదాన్ని? నిజంగా అమాయకులైనటువంటి వాళ్ళని చంపేస్తున్నారే, ఎక్కడా మానవత్వం మంచితనం లేకుండా ఉన్న ఆ పశువుల్లా ప్రవర్తిస్తున్న వాళ్ళకి ఖచ్చితమైన గుణపాఠం చెప్పాలా. వాళ్ళకి ఎవడైతే సపోర్ట్ చేస్తున్నాడో, ఏ విధమైతే సపోర్టుగా దండుగా ఉంటున్నాడో ఆ విధవులందరినీ కూడా పిట్టలుగా కాల్చిపాడాలా. అసలు దేశంలో ఉగ్రవాదం అంటూ లేకుండా చేసేయాలా.
ఓకే, చివరిగా రిజర్వేషన్ వ్యవస్థ మీద ఏమైనా మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందంటావా? మోడీ గారు తీసుకొస్తే ఎలా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా తీసుకొస్తారు మోడీ గారు. సార్, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని చెప్పి ఆలోచించే వ్యక్తి తప్ప అప్పుడు రిజర్వేషన్ వల్ల ఎవరికి ఒరిగిందండి? ఎవరికి ఒరగదా? కొన్ని వర్గాలు బాగుపడ్డాయి. ఈవేళ కొన్ని కోట్లు ఇప్పుడిప్పుడే గమనిస్తున్నాయి. కొంతమంది ఏవేవో మతాల్లోకి పోయి నాకు రిజర్వేషన్ వర్తిస్తుంది కదా అని ఆలోచనలోకి వెళ్ళారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా దాన్ని కూడా ఏ మతంలోకి వెళ్ళినా మన దేశం తాలూకు అభివృద్ధి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోరు, మీకు ఎలాంటి చట్టం వర్తించదని చెప్పేసింది. ఇక్కడి నుంచి ఒకదాని మీద ఒకటి అలా ఇంప్లిమెంట్ అవుతూనే ఉంటుంది. అందుకే నరేంద్ర మోడీ గారు కావాలి, ఎక్కడా కూడా ఎవరికి అన్యాయం జరగకూడదు.
దక్షిణ రాష్ట్రాల మీద చిన్న చూపు ఉందనేది ఏకీభవిస్తారా మీరేమన్నా?
నేను ఏకీభవించనండి. ఎందుకంటే అందుకే కదా ఇటు పక్క నుంచి పవన్ కళ్యాణ్ గారిని ఎత్తుతున్నారు ఇక్కడ. ఎందుకంటే పొద్దున పవన్ కళ్యాణ్ గారు ఎవరికి దాసోహం చేయడు. వాస్తవంగా ఇక్కడ ఏదన్నా వివక్ష కనపడితే మాత్రం గట్టిగానే పోరాటం చేస్తాడు. నరేంద్ర మోడీ గారైనా ఇంకొకరితో పోరాటంగా చేయగల సత్తా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్.
ఓకే
కాబట్టి ఇక్కడ వివక్ష ఏమి ఉండదండి. ఖచ్చితంగా ఇటుపక్క చూస్తుంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం. సేఫెస్ట్ ప్లేస్ ఎక్కడుంది?
ఓకే, నెక్స్ట్ కూడా బీజేపీ మళ్ళీ కేంద్రంలో రావాలనుకుంటున్నారా, మారితే బాగుంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా బీజేపీయే రావాలి. వేరేది ఏ పార్టీ వచ్చినా సర్వనాశనం చేసేస్తారు దేశాన్ని. దేశాన్ని సర్వనాశనం, ముందుగా ఇక్కడ ఉన్నటువంటి హిందువులు నాశనం చేసేస్తారు ఫస్ట్.
ఓకే
హిందువుల్ని ఎలాంటి ప్రగతి లేకుండా సర్వనాశనం చేసేస్తారు వేరే పార్టీ ఏదైనా వస్తే.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి చివరిగా చిన్న ప్రిడిక్షన్, ఒకవేళ నెక్స్ట్ బీజేపీ వచ్చిందే అనుకుందాం, ప్రధానమంత్రిగా ఎవరు ఉంటే బాగుంటుందని మీరు ఏమన్నా 2-3 పేర్లు చెప్తారా?
నేనైతే పవన్ కళ్యాణ్ అభిమాని కాబట్టి పవన్ కళ్యాణ్, యోగిని ఈ రెండు ఇద్దరిని చూపించగలుగుతాను.
ఓకే,
యోగి గారు ఇష్టమే నాకు, పవన్ కళ్యాణ్ గారు ఇష్టం.
వీళ్ళిద్దరు ఎవరో ఒకరు ప్రధానమంత్రిగా చూడాలి.
చూడాలి అంతే.
Okay, thank you so much.
Thank you, thank you.